చైన్ స్నాచర్లు ఎప్పటికప్పుడు కొత్త పద్ధతుల్లో నేరాలు చేస్తున్నారు. ఒంటరి మహిళను టార్గెట్ చేస్తూ వారి మెడలో బంగారు గొలుసుని కాజేస్తున్నారు. వాకింగ్ చేస్తున్న మహిళలు, కిరాణా షాపుల్లో ఒంటరిగా ఉంటున్న మహిళలను మాటల్లో పెట్టి గొలుసులు తెంపుకుపోతున్నారు. పక్కా ప్లానింగ్తో చోరీకి దిగి క్షణాల్లో పని కానిచ్చేస్తున్నారు. గోల్డ్ చైన్లతో ఉడాయిచ్చేస్తున్నారు. తాజాగా క్యాబ్ కోసం వేచి చూస్తున్న ఓ యువతిని టార్గెట్ చేశారు. ఆమె నుంచి బ్రాస్లెట్ లాక్కుని పారిపోయారు. ఇంతకీ ఆ తర్వాత ఏం జరిగింది? నిందితుల్ని పోలీసులు పట్టుకోగలిగారా? ఆ బ్రాస్లెట్ ఆమెకు దక్కిందా? Let's watch the story.
Hyderabad నగరంలో చైన్ స్నాచర్లు రెచ్చిపోతున్నారు. ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ చైన్ల దొంగతనాలు చేస్తున్నారు. తాజాగా అమెజాన్ కంపెనీలో పనిచేస్తున్న ఓ మహిళా ఉద్యోగిని టార్గెట్ చేశారు. సెప్టెంబర్ 15వ తేదీ మధ్యాహ్నం మహిళా ఉద్యోగి క్యాబ్ కోసం వేచి చూస్తున్నారు. ఆ సమయంలో ఓ ఇద్దరు వ్యక్తులు ఆమెతో మాట కలిపారు. అమెజాన్ వంటి కంపెనీలో ఉద్యోగం సాధించాలంటే ఏం చెయ్యాలంటూ ప్రశ్నించారు. అలా ఆమెతో మాట్లాడుతూ ఆమె నుంచి బ్రేస్లెట్ లాక్కుని స్కూటీపై పారిపోయారు. ఒక్కసారిగా జరిగిన పరిణామంతో షాక్కు గురైన బాధితురాలు వెంటనే తేరుకుంది. గచ్చిబౌలి పోలీసులను ఆశ్రయించింది. తన బ్రేస్లెట్ పోయినట్టుగా ఫిర్యాదు చేశారు. బాధితురాలి నుంచి ఫిర్యాదు అందుకున్న గచ్చిబౌలి పోలీసులు రంగంలోకి దిగారు. సీసీటీవీ దృశ్యాల ఆధారంగా విచారణ చేపట్టి చిక్కుల నరేందర్, ఆశీష్ కుమార్లను అరెస్ట్ చేశారు. వీరిద్దరూ హైదరాబాద్కు చెందినవారుగా ఏసీపీ శ్రీధర్ వెల్లడించారు. నిందితుల నుంచి చోరీ చేసిన బ్రేస్లెట్తో పాటు బైక్, మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్టుగా ఏసీపీ తెలిపారు.
మన కంప్లైంట్ వచ్చేసి రేలా గౌడ్ అనే అమ్మాయి, ఎంప్లాయీ, అమెజాన్లో పనిచేసే అమ్మాయి, తను డ్యూటీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి క్యాబ్ బుక్ చేసుకుని పోయే క్రమంలో అక్కడ నుంచొని ఉండగా ఒక ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు, దాంట్లో ఒక అతను వచ్చేసి ఆ అమ్మాయితో పరిచయం పెంచుకుని దీంట్లో జాబు ఎట్లా రావాలి, ఎట్లా వస్తుంది, మా తెలిసిన వాళ్ళు ఉన్నారు అట్లానే అమ్మాయితో మాట్లాడే క్రమంలో ఆ చేతికి ఉన్న బ్రేస్లెట్ స్నాచింగ్ చేసుకుని గుంజుకుని ఇద్దరు కలిసి స్కూటీ మీద పారిపోయారు. ఆ అమ్మాయి వెంట తర్వాత డైల్ 100 కాల్ చేయడం జరిగింది. వెంటనే మా టీము అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మాయి దగ్గర డీటెయిల్స్ అవన్నీ తీసుకుని వెంటనే మా ఇన్స్పెక్టర్ని తర్వాత డైల్ 100 కాల్ కలిసిన క్రమంలో Gachibowli inspector and DI both ఎమ్మటే సీన్ ఆఫ్ అఫెన్స్కి విజిట్ చేసిన తర్వాత కంప్లైంట్ రిజిస్టర్ చేసి తర్వాత సీసీ కెమెరాల ఆధ్వర్యంలో టెక్నికల్గా దీన్ని అనలైజ్ చేసి వాళ్ళిద్దరు నిందితుల్ని పట్టుకోవడం జరిగింది. 17వ తారీఖు ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరు వచ్చేసి చిక్కుళ్ళ నరేందర్ అండ్ అన్నవరం ఆశీష్ కుమార్. వీళ్ళిద్దరూ మన హైదరాబాద్కి చెందిన వాళ్ళు. ఇద్దరి దగ్గర నుంచి ప్రాపర్టీ ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. సెన్సేషన్, ఎందుకంటే జనరల్గా ఈ మధ్య జరిగే కేసులన్నింటిలో కూడా ఎక్కువ మంది వేరే రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. దీంట్లో హైదరాబాద్ వీళ్ళు ఒకళ్ళు వచ్చేసి ఉస్మాన్పుర మలక్పేట్, తర్వాత ఇంకొకళ్ళు వచ్చేసి రామ్కోటికి చెందిన వ్యక్తులు. ఇద్దరు నిందితులు కూడా. వీళ్ళిద్దరిపై రాబరీ కేసు నమోదు చేయడం జరిగింది. వీళ్ళిద్దరిని రిమాండ్కి పంపించి తదుపరి చర్యలు షీట్లు అవి ఓపెన్ చేసి వీళ్ళ మీద కంటిన్యూస్గా వాచ్ చేయడం జరుగుతుంది.
కొత్తవారితో పరిచయం పెంచుకునే సమయంలో మహిళలు జాగ్రత్తగా ఉండాలని, ఎలాంటి అత్యవసర పరిస్థితి వచ్చినా పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. నేరం జరిగిన వెంటనే స్పందించి డయల్ 100కి ఫోన్ చేస్తే తక్షణమే చర్యలు చేపడతామని ఏసీపీ ప్రజలకు భరోసా ఇచ్చారు.
అయితే మా విజ్ఞప్తి ఏమంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇట్లా డైల్ 100కి కాల్ చేసి తమకు జరిగిన ఏదైనా నేరం జరిగిన తర్వాత నేరం చూసినా సరే డైల్ 100 కాల్ చేసి పోలీసు వారికి తెలియజేస్తే ఇమీడియట్గా తక్షణమే యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని ప్రజలకు తెలియజేస్తున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది మా డీసీపీ గారు, అడిషనల్ డీసీపీ గారి పర్యవేక్షణలో ఈ మా కానిస్టేబుల్స్, గచ్చిబౌలి ఇన్స్పెక్టర్ గారు, డిఐ గారు వీళ్ళందరూ కూడా.
హైదరాబాద్ నగరంలో వరుస చైన్ స్నాచింగ్లు జరుగుతున్న నేపథ్యంలో మహిళలు, యువతులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఇంటి నుంచి బయటకొచ్చి తిరిగి ఇంటికి చేరే వరకు అనుక్షణం అప్రమత్తంగా ఉంటేనే నేరగాళ్లకు టార్గెట్ కాకుండా ఉంటాం.